హాయ్ అండి, welcome to Harshinicreations. ఈ అంబ్రిల్లా టాప్ గుర్తుందా అండి? మన ఛానల్లో ఉంది కటింగ్ స్టిచ్చింగ్. ఇప్పుడు మనం ఈ టాప్కి మనం కింద బోడగా ఉంది అనేసి నేను కింద అట్లా ఫ్రిల్స్ సెట్ చేసేసాను. మన టాప్ కలర్ అండి, ఆర్గంజా క్లాత్ 1 మీటర్ తీసుకొచ్చి ఇలా ఫ్రిల్స్ లాగా చిన్న చిన్న ఫ్రిల్స్ అండి. ఎలా పెట్టాలో నేను చెప్తాను మీకు చాలా డీటెయిల్డ్గా. ఇలా ఫస్ట్ మనం మీటర్ క్లాత్ తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత ఇలా పీసెస్ కట్ చేసుకొని ఇట్లా వెడల్పుగా పెట్టి కట్ చేయండి. అడ్డంగా పెట్టేస్తే మళ్ళీ చిన్న చిన్నగా వచ్చేస్తాయి పీసెస్, మళ్ళీ అవన్నీ అటాచ్ చేసుకోవాలి. ఇలా వెడల్పుగా పెట్టేస్తే మనకు మొత్తం నాకు 8 పీసెస్ వచ్చాయండి. ఇలా వీటిని ఫస్ట్ మనం అటాచ్ చేసుకుందాం. ఇలాగా ఇలా ఒక్కొక్కటి ఇలా చూసుకొని ఫస్ట్ 2 2 పీసెస్ అటాచ్ చేసుకొని మళ్ళీ వాటిని కలిపేసుకొని చేద్దామండి. చూడండి ఎలా కుడతాను ఏంటి అనేది. ఇలా ఫస్ట్ 2 అయితే జాయింట్ చేసేసుకోండి. రఫ్ ఇవ్వండి, ఏదైనా అంతే అండి. ఏదైనా మనం జాయింట్ చేసుకున్నామంటే స్టార్టింగ్లో కొంచెం రఫ్ ఇచ్చేస్తేనే క్లాత్ అనేది బాగుంటుంది. అలాగే ఇంకొక పీస్ తీసుకున్నాను నేను, ఇంకో పీస్ కూడా సేమ్ ఇలాగే మొత్తం అండి. 8 పీసెస్ కదా, 2 2 ఇలాగా మొత్తం జాయింట్ చేసేసుకోండి. ఇలాగా నేను ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నాను. ఆర్గంజా క్లాత్ కదండి, దీనికి ఒరిజినల్ క్లాత్ అన్నట్టు అలా ఏముండదు, ఎటైనా మనం నార్మల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు ఇలా. అండ్ ఇంకొకటి మనకి ఈ వీడియోలో ఫ్రిల్స్ చూసారు కదండి, చిన్న చిన్న ఫ్రిల్స్. మనము నార్మల్ gathering ఫుట్ ఉంటుంది కదండి, gathering ఫుట్ లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను చెప్తాను చూడండి ఒకసారి. ఇదే వీడియో 2 టిప్స్ ఉన్నాయండి, gathering ఫుట్ లేకుండా ఎలా స్టిచ్ చేసుకోవాలి ఫెదర్స్ అనేవి, అండ్ అంబ్రెల్లాకి ఆర్ ఎల్స్ లేకపోతే ఆల్రెడీ కుట్టిన డ్రెస్కి కింద ఫ్రిల్స్ ఎలా అటాచ్ చేసుకోవాలని కూడా నేను చెప్తాను మీకు. ఇలా మొత్తం జాయింట్ చేసేసుకోండి. ఎన్ని పీసెస్ ఉంటే అన్ని. ఇక్కడ కొంచెం ఎక్కువ వచ్చిందని చిన్న కట్ చేస్తున్నానండి, అంతే ఏం లేదు. ఈ వెడల్పు కూడా మనకి కస్టమర్కి ఆల్రెడీ మనకి మెజర్మెంట్స్ ఇస్తారు కదండి, ఆ మెజర్మెంట్స్కి మనకు కుట్టిన టాప్ ఎంత ఉన్నది, ఇంకా ఎంత తక్కువ పడింది మనకి బాటమ్ అనేది చూసుకోండి. నేనైతే నాకు 3 ఇంచెస్ తక్కువ పడిందండి. 3 ఇంచెస్కి నేను ఎక్స్ట్రా 1.5 ఇంచ్ తీసుకున్నాను ఎక్స్ట్రా. ఎందుకు అంటే కింద మనము ఫోల్డ్ చేసి కుట్టడానికి, ప్లస్ మనము పైన ఒక హాఫ్ ఇంచ్ జాయింట్ చేస్తాం కదా, ఆ హాఫ్ ఇంచ్ జాయింట్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఇక్కడ చూడండి ఇంకొక పీస్ ఎలా అటాచ్ చేసుకోవాలి అంటే ఒక పీస్ పైన ఇంకొక పీస్ అంటే ఖర్చులు కిందకి వెళ్ళిపోవాలి. రెండు జాయింట్స్ మనకి ఆపోజిట్లో ఉంటేనే అన్ని పీసెస్ సేమ్గా వస్తాయండి. లేదు అంటే ఒక వైపు కరెక్ట్గా ఉంటుంది, ఇంకొక వైపు మనకి ఖర్చులు వచ్చేస్తాయి.
ఇలా మనం కుట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని కుట్టుకుంటే మళ్ళీ మళ్ళీ విప్పి స్టిచ్ చేసుకునే పని తప్పుతుందండి మనకు కూడా. అంతే, కుట్టే ముందు ఏదైనా కొంచెం జాగ్రత్తగా చూసేసుకుంటే మనకే పని తప్పుతుంది. ఇలా ఇలా అన్నీ స్టిచ్ చేసుకోవాలి అంతే. అన్నీ స్టిచ్ చేసుకున్నాను నేను, ఇక్కడ చూపిస్తున్నాను మీకు. మొత్తం 8 పీసెస్ అండి. ఇప్పుడు మనకి ఖర్చు ఎటైతే ఉందో, ఖర్చు ఉంది కదండి, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ ఖర్చు ఉన్న వైపు కింద ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి ఆల్రెడీ. ఆ 1 ఇంచ్ మందం మనం కింద ఫోల్డ్ చేసేసుకోవాలి అంతే. అంతే అండి. ఇలా పెట్టేసుకొని కింద ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం. ఇలా అండి, మొత్తం ఎన్ని పీసెస్ ఉంది, ఎంత పొడవు ఉన్నా సరే సేమ్ ఇలాగే మొత్తం 1 ఇంచ్ కింద మొత్తం ఇలా ఫోల్డ్ చేసేసుకోండి సింపుల్గా అంతే. మొత్తం స్టిచ్ చేసేసుకున్నానండి నేను, చూసారు కదా ఇలా. ఇప్పుడు మనకి ఫ్రిల్స్ ఎలా పెట్టాలనేసి నేను మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ gathering ఫుట్ లేకపోయినా ఎలా స్టిచ్ చేసుకోవాలని నేను మీకు చెప్తాను. నేను ఇప్పుడు క్లాత్ ఒరిజినల్ సైడ్ అంటే ఖర్చు ఉంది కదా మనకి ఆల్రెడీ ఫోల్డ్ చేసింది, అటు సైడ్ కాకుండా పైన సైడ్కి ఎలా కుట్టాలో చూస్తాను, చెప్తాను. ఇలా చేసుకోవడం టైం వేస్ట్ అండి, చాలా టైం వేస్ట్ అవుతుంది. మనకి ఇక్కడ పాదం ఉంది కదండి, పాదం ఇట్లా కిందికి పైకి కొంచెం మూవ్ అవుతుంది కదా, అప్పుడు ప్లే కిందికి అనేసి ఆ చిన్న హోల్లో గుండె పిన్ను కానీ లేకపోతే మనం హెమ్మింగ్ చేసాం కదా నీడలు ఏదో ఒకటి అలా పెట్టేసి మిషన్ కూడా 5 నెంబర్ మీద, 5 నెంబర్ అంటే 5 నెంబర్ ఆర్ ఎల్స్ లేకుంటే మీ మిషన్ మీద లాస్ట్ కుట్టు దూరం కుట్టు ఏదైతే ఉందో ఆ నెంబర్ పెట్టేసుకొని స్టిచ్ చేసామంటే చూసారా చిన్న చిన్న ఎలా వస్తున్నాయో. gathering ఫుట్ లేకపోయినా కూడా ఈ టిప్తో మనం ఇలా చేసేసుకోవచ్చు. అలా మొత్తం ఎంత క్లాత్ ఉంటే అంత మొత్తం ఇలా స్టిచ్ చేసేసుకోండి అంతే. మర్చిపోకండి, గుండు పిన్ను పెట్టిన తర్వాత నెంబర్ కూడా మనం సెట్ చేసుకోవాలి. నెంబర్ కూడా వేరే నెంబర్ పెట్టాలి. అంటే మనకి మిషన్ మీద లాస్ట్ కుట్టు ఏదైతే ఉందో, ఇప్పుడు నా మిషన్ మీద 5 నెంబర్ అండి లాస్ట్ స్టిచ్ అనేది. అంటే హెమ్మింగ్కి మనం పెడతాం కదా, లూజ్ కుట్టు వేసి పెడతాం కదా, సేమ్ అదే కుట్టు పెట్టేసాను నేను ఇక్కడ. ఇలా చూసారా మొత్తం స్టిచ్ చేసుకున్నానండి. దీని మీదనే ఇంకొక కుట్టు వేసేయండి, అంటే మనకి ఫ్రిల్ అనేది పోకుండా ఉంటుంది అంతే. ఈ గ్యాదరింగ్స్ అనేవి పోకుండా ఉంటాయి. ఒక కుట్టు వేసేయండి.
ఈ కుట్టు వేసేటప్పుడు మాత్రం మళ్ళీ 5 నెంబర్ తీసేయండి. తీసేసి మనం నార్మల్గా ఎంత అయితే పెట్టేసుకుంటామో కుట్టు 2 మీద 2 లేకపోతే 2 మీద ఒక 2 పాయింట్ ఎక్స్ట్రా అలాగా ఈ గుండు పిండి తీసేసి అక్కడ నెంబర్ కూడా చేంజ్ చేసేయండి. మళ్ళీ బ్యాక్ టు నార్మల్ వచ్చేస్తుంది. ఇక మన మిషన్ అనేది ఇంతకుముందు ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో అలా వచ్చేస్తుంది మనకు స్టిచ్. సేమ్ ఇక మొత్తం అలా కుట్టేసుకోండి, అంతే, సింపుల్గా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న gathering తోటి మనం అంబ్రెల్లా కింద ఎలా కుట్టాలనేది నేను మీకు చూపిస్తాను. స్టిచ్ చేశాను, 2 కుట్లు వేసేసానండి నేను. ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదండి, ఒక సైడ్ క్లాత్ ఒక సైడ్ కుట్టు విప్పదీసేయండి. ఏదైనా ఒక సైడ్ ఇలా క్లాత్ మొత్తం విప్పదీసేయండి. ఎందుకు అంటే మనం ఈ జాయింట్కి ఆ జాయింట్కి ఏమంటారు జాయింట్ నుంచి స్టార్ట్ చేసుకుందాము. లేదు అంటే మళ్ళీ మధ్యలో ఒక అతుకులాగా అనిపిస్తుంది. ఆ జాయింట్ లాగా కనిపించద్దు అంటే మనకి ఇక్కడ ఒక చిన్న మనం ఒక సైడ్ జాయింట్ చేసుకుంటాం కదా, సైడ్ జాయింట్ తీసేయండి. అంటే ఆ స్టిచ్ విప్పేసేయండి, అంతే సింపుల్గా. చిన్నగా విప్పేయండి, గట్టిగా లాగకండి, మళ్ళీ చినిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాటన్ కాబట్టి. ఏ క్లాత్ అయినా అంతే అండి, నిదానంగా అన్స్టిచ్ చేసేయండి మనం వేసిన స్టిచ్చెస్ని. ఇప్పుడు ఒరిజినల్ సైడే అండి, క్లాత్ ఒరిజినల్ సైడే ఉండాలి. ఇలా క్లాత్ మొత్తం ఒక సైడ్ అనేసుకొని లోపల లైనింగ్ క్లాత్ మీద పడుతుందండి కుట్టు, అది లోపలికి అనేసుకొని ఇప్పుడు మనం కుట్టుకున్నాం కదా, ఇది ఈ ఖర్చు ఉంది కదా మనకి కింద 1 ఇంచ్ ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాం కదా, ఆ ఖర్చు మనకి బయటికి కనిపించాలి. I mean మన సైడ్ ఉండాలి, మనకు ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే వెంటనే కట్ చేసేసుకోండి, లేదు అంటే మళ్ళీ చికాకు అయిపోతుంది. అంతే, మనం ఇక్కడ విప్పదీసాం కదా కుట్టు అనేది, అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేయండి. అంతే, నిదానంగా కుట్టేసుకోండి. సింపుల్ అండి, చాలా సింపుల్గా కింద మనం కుట్టేసుకోవచ్చు. మనకు ఫ్రిల్స్ వద్దు అనుకున్నా నార్మల్గా కూడా మనం కుట్టేసుకోవచ్చు అండి. నార్మల్గా కూడా ఎలా కుట్టాలో నేను నెక్స్ట్ వీడియోస్ చెప్తాను. I mean మనకి శారీ తీసుకున్నప్పుడు 2 బార్డర్స్ పైన కింద సేమ్ వచ్చేసినప్పుడు అంబరిల్లా కుట్టుకోవడానికి కింద మనం ఆ బార్డర్ అటాచ్ చేసుకుంటే బాగుంటుందండి. నేను నెక్స్ట్ వీడియోస్లో అవి కూడా నేను చూపిస్తాను. ఇలా మనం హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదండి మనం ఖర్చు అనేది, ఆ హాఫ్ ఇంచ్ మందం ఇక్కడ కవర్ అయిపోతుంది. ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి అంతే.
మీకు కొంచెం ఎక్కువ ఉంది క్లాత్ అనుకుంటే మధ్య మధ్యలో చిన్న చిన్న ఫ్రిల్స్ కూడా పెట్టేసుకోవచ్చు. అయిపోయిందండి నాది, మ్యాక్సిమం లాస్ట్కి వచ్చేసాను. ఇక అంతా చూపించలేదండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి. సో ఇలా ఇక్కడ చూసారా, నాకు కొంచెం ఎక్కువ వచ్చింది క్లాత్, అంటే మధ్యలో ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఇలా ఫ్రిల్ పెట్టేసుకొని మళ్ళీ సైడ్ జాయింటింగ్ చేసుకుంటే అయిపోతుంది, అంతే. సింపుల్గా కుట్టేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చింది అంటే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే షేర్ చేయండి. ఇలాంటి టిప్స్ కోసం, ఇలాంటి డిజైన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మళ్ళీ పైన కుట్టేయకండి, కుట్టేస్తే మళ్ళీ కిందికి వేలాడిపోయినట్టు అయిపోతుంది, బాగుంటుంది. ఇలా వదిలేస్తేనే మనకి కింద మంచి కొంచెం ఉప్పుగా కనిపిస్తుంది అండి. ఓకేనా? మళ్ళీ ఇక్కడ మనం విప్పదీసాం కదా, అక్కడ మళ్ళీ ఈ రెండింటిని జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది, అంతే. ఆల్మోస్ట్ ఇక అయిపోయినట్టే అండి. ఇంతే అండి. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. పాత డ్రెస్సెస్ కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు మనము. కింద కొంచెం ఏదైనా క్లాత్ అటాచ్ చేసేసుకొని మ్యాచింగ్ క్లాత్స్, అంతే అండి, అయిపోయింది. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఎలా ఉంది మీకు అనిపించింది అని వీడియో అనేది నాకు చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే, చూపిస్తున్నాను చూడండి, సింపుల్గా కుట్టేసుకోవచ్చు, అంతే. Thank you friends, thanks for watching.